అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా మరొక పథకం ద్వారా హెక్టారుకు ఒక్కొక్క రైతుకు కూడా 17,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు? మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మరొక అప్డేట్ని అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. మరి రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను పొందడానికి. మరి ఇందులో భాగంగానే మనకు రైతులకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మనకు ఇటీవల కూడా వర్షాలు కురిసి ఎక్కువగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ముందుగా చూసుకుంటే ఏ రైతులకు డబ్బులు అవుతాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మరి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఎంతమంది రైతులకు ఇస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో వారికి యొక్క అప్డేట్ అయితే చాలా ఇంపార్టెంట్. మరి వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు డబ్బులు వేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. మరి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి వారికి, అలాగే ఇప్పుడు మనకు తాజాగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోతున్నారో ఆ రైతులకు కూడా మనకి ఇక్కడ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇప్పటికే పంట అనేది నమోదు చేయించుకోవడం జరిగింది చాలామంది రైతులు. మరి ఎవరైతే రైతులు పంట నమోదు చేయించుకున్నారో వారికి ఆ పంట నమోదును బట్టి హెక్టారుకు మనకు 17,000 రూపాయల వరకు కూడా జమ చేస్తామన్నారు. అది కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి, అంటే వరి పంట నష్టపోతే ఒక రకమైన డబ్బులు, మరి మిగిలినటువంటి పంటలు నష్టపోతే ఒక రకమైన డబ్బులు, ఈ విధంగా మనకు పంట నష్టపరిహారాన్ని బట్టి వారికి డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ ఎంత విలువైందో గుర్తుపెట్టుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే తీసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు వేస్తామన్నారు. మరి రైతులు తప్పకుండా ఈ క్రాప్ అనేది చేయించుకుని ఉండాలి. అలాగే మనకు ఈ క్రాప్లో పేర్లు నమోదు చేయించుకుంటేనే, పంట నష్టాన్ని నమోదు చేయించుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు పంట నష్టాన్ని తప్పనిసరిగా నమోదు అనేది చేయించుకుని ఉండాలి. ఇలా చేయించుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava PM Kisan పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. మరి annadata sukibhava PM Kisan పథకాల ద్వారా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి అర్హతను బట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తాయి. మరి తప్పకుండా రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు కూడా రెడీ అయిపోయింది. ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను కూడా కేటాయించడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ముఖ్యంగా మనకు ఎవరికి ఇన్పుట్ సబ్సిడీ వస్తుందని చూస్తే, ముందుగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో, అంటే ఎక్కువగా పంటలు నష్టపోయారు. మనకు ముఖ్యంగా చూసుకుంటే గోదావరి జిల్లాల్లో ఇలాంటి చోట ఎక్కువగా పంటలు నష్టపోయారు అన్నమాట. మరి పంటలు నష్టపోయినటువంటి వారికి ఇక్కడ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఆ త్వరలోనే అర్హుల జాబితా కూడా మనకు రైతు భరోసా కేంద్రాల్లో మనకు విడుదల చేయడం జరుగుతుంది. ఈ రైతు భరోసా కేంద్రాల్లో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి annadata sukibhava PM Kisan పథకాల ద్వారా కూడా మనకు త్వరలోనే, అంటే మే నెలలో డబ్బులు వేస్తామని చెప్పారు. కాబట్టి మే నెలలో కంటే ముందే మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మరి అన్నదాత సిద్ధంగా ఉంచినట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ
మరి 9,400 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా ఏంటంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చాలామంది ఇంకా పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉండటానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి పిఎం కిసాన్ డబ్బులు పడాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరొకసారి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి annadata sukibhava PM Kisan పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. మరి పిఎం కిసాన్ కింద రైతులందరికీ కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 వస్తుంది. మొత్తం 20,000 అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేశారు. మరి ఈ ఏప్రిల్ 30న మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల 27వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల 27న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే annadata sukibhava అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి annadata sukibhava రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ annadata sukibhava డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ annadata sukibhava PM Kisan పథకాల ద్వారా తొలి విడత 6,500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 4,500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20 విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మనకు 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6,500 రూపాయలు మాత్రమే మీకు రావడం. ఇక ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. మరి ముందుగా చూసుకుంటే మనకు 6,500 రూపాయల చొప్పున ఇస్తారని మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనకు మరొకసారి ఏపీ ప్రభుత్వం ₹7000 వరకు కూడా జమ చేస్తుంది. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా 17,000 రూపాయలు హెక్టార్కి ఇస్తుంది. మరి ఎవరైనా సరే మనకు డబ్బులు కనుక అంటే ఏదైనా సరే మిగిలినటువంటి వాటి ద్వారా మీరు కనుక కోల్పోయి ఉంటే పంట నష్టం కానీ ఇవన్నీ కూడా వాటి ద్వారా కూడా మీకు సాయం అయితే అందిస్తామని చెప్పింది కదా. మరి ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులు నష్టపోకుండా మీకు పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తాయన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం ద్వారా పొందాలి మీరంటే మీరు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 3,000 అంటే విడతకు 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ 6,000 రూపాయల సాయాన్ని మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ సాయం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకుండా చాలామంది ఉన్నారు, ఇంకా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సిద్ధంగా ఉండే యొక్క పథకాల ద్వారా లబ్ధిని అందించడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.